రూరల్గా పోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అక్కడ ఏర్పాటు చేస్తున్నాం. దానికి కొంతమంది ఎవరు అడగరు, మనకు వ్యతిరేకంగా ఇప్పుడున్న అతను అటు పెట్టాలి ఇటు పెట్టాలని ఇలిగేషన్ తీసుకొచ్చి మరి జిల్లా నాయకులకి వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, వాళ్ళు నలుగురే ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు, అది చేస్తున్నారు, అన్ని కాంప్లికేట్స్ తీసుకొచ్చాడు. మా మీద ఎన్నో చెప్పాడు.
02.
సరే, ఏది చెప్పినా జిల్లా నాయకులు ఒకటే చెప్పారు, నువ్వు ఇవన్నీ ఇలిగేషన్స్ తీసుకొచ్చి మా దగ్గర ఇటువంటి చెప్పొద్దు, నువ్వు డివిజన్ లీడర్ వెంకయ్య గారు ఏది చెబితే అది జరగాల్సిందే, నువ్వు ఎన్ని చెప్పినా మేము వినే పరిస్థితుల్లో మేము లేవు, నువ్వు మాతోటి మాకు ఫోన్ చేసి ఇవన్నీ చెప్పొద్దని ఒకటే మాట చెప్పేశారు. నేను అక్కడే ఉన్న ఆఫీస్లో ఆ ఫోన్ చేసి విసిగిస్తా ఉన్నాడంట మన జనరల్ సెక్రటరీ రామారావు గారికి. నేను వెళ్ళగానే, అన్న ఏందన్న ఈ ఆంజనేయులు ఎవడు ఫోన్ చేసి అది అంటుండు ఇది అంటుండు అది ఇది అంటుండు ఏమంటున్నాడంటే ఇవన్నీ చెప్పాడు. సరే మాట్లాడాం, మా ముందే మాట్లాడాడు, వారికి వార్నింగ్ ఇచ్చాడు, చెప్పాడు, తనకి ఇట్లా ఈ పద్ధతిలోనే చెప్పాడు, నువ్వేమి ఇట్లాంటి ఎలిగేషన్స్ తీసుకురావద్దు, నువ్వు ఒంటరి గడవైనావు, సభ్యులందరూ ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు, అందరూ ఒక తాటి మీదకి వచ్చారమ్మా, ఇప్పటికైనా పోయిందే లేదు, సమయం ఉంది, నువ్వు వెళ్ళి వెంకయ్య గారిని ఒలి గారిని కలిసి నువ్వు మాట్లాడుకొని ఇదిగో ఏదో చేసేది ఏదో తప్పు చేశాను, ఈ ఒక్కసారి నేను ఇట్లాంటి ఇంకెప్పుడు చేయను అని చెప్పేసి వాళ్ళ కాడికి వెళ్ళు, ఏదో ఇక ముందు 2-3 సార్లు చేశావు కాబట్టి వాళ్ళని క్షమించి దగ్గరికి పిలిచారు, అంత సాల్వ్ అయింది. ఇప్పుడు కూడా నువ్వు వెళ్ళు, సభ్యులు తీసుకొని వెళ్ళి మాట్లాడుకొని వాళ్ళతో నువ్వు ప్రయాణం చేయమ్మా, ఇబ్బంది లేదని చెప్పాడు. చెబితే మా దగ్గరకు వచ్చి కలవలేదు, ఫోను చేయలేదు. అందుకని చెప్పేసి మీ అందరి సభ్యుల సహకారంతో వెన్నెలకలు వెళ్ళాలని చెప్పేసి అని అంటేనే మేము ఇట్లా జరిపాం. సరే, ఏదైతే అయిపోయింది, ఏదైనా డివిజన్ వాళ్ళకి తెలియకుండా ఏ కార్యక్రమం కూడా చేయకూడదు, వాళ్ళకి తెలియాలి. అదే మండలాల వారీగా పెట్టుకోవాలంటే ఖచ్చితంగా మేము వచ్చి మాట్లాడతాం. మండల వారీగా పెట్టాలని అంటే మేము కూడా వస్తాం, మండల వారీగా పెట్టుకుందాం, వాళ్ళకి పూర్తిగా సపోర్ట్ చేద్దాం వచ్చిన డాక్టర్లకి, ఆ ఇబ్బంది లేదు. డివిజన్లు అన్నీ వచ్చేసరికి మండలాలు వచ్చేసరికి అంటే టౌనే కావాలి, అక్కడ సెంటర్ పాయింట్. మండలాలు విడిగా పెట్టాలంటే మేమే వద్దంటలేదుగా. ఇప్పుడు మాచవరం అదే ఏషన్ వాళ్ళు మాచవరం వెళ్ళారు, మాచవరంలో మా దృష్టికి తీసుకొచ్చారు, మేము మాట్లాడాం, పెట్టించాం, మేము వెళ్ళి 4 ముక్కలు చెప్పాం డాక్టర్ గారి గురించి. ఓకే, అదే నువ్వు పని చేయి, వచ్చారు ప్రెసిడెంట్ గారు వచ్చిన తర్వాత మా దృష్టికి తీసుకెళ్తే మేము వద్దంటే కదా, అసలు మాకు తెలియని కూడా తెలియదు కదా. అట్లాంటివి చేయొద్దు, మాకు తెలిస్తే మేమే పెట్టించాము, హ్యాపీగా ఉండేవాళ్ళం, ఇంత దూరం వచ్చేది కాదు కదా. సరే, ఏది ఏమైనా ఆ పోకడాలు వద్దు మనకి, అందరం కలిసి ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి, ఒక అన్నదమ్ముల్లాగా మనందరం మీ సహకారం ఉంటేనే మేము డివిజన్లు నడపగలుగుతాం. ఆ డివిజన్లు అన్నీ ఉంటేనే రాష్ట్ర స్థాయిలో మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి పూర్తిగా ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ చక్కటి వాతావరణం, ఈరోజు పండగ వాతావరణం, అందరూ మనోళ్ళు అంతా సభ్యులంతా సహకారంతో మరి ఇప్పుడు చంటిని మనం ఏకగ్రీవం చేయడానికి మీ అందరూ ముందుకు వచ్చారు కాబట్టి ఈ డివిజన్ ఆధ్వర్యంలో మనం ఏకగ్రీవంగా అతను ప్రెసిడెంట్గా ఎన్నుకుంటాం. ఆ తర్వాత ఆ ప్రెసిడెంట్ ప్యానల్లో ఎవరైతే జనరల్ సెక్రటరీ, ట్రెజరరు, కమ్యూనికేటరు, గౌరవ అధ్యక్షులు వాళ్ళు ఉంటారు. అది మీలో మీరు మాట్లాడుకొని చెప్తే దాన్ని కూడా మనం తర్వాత ప్రకటిస్తాం. అంతవరకు మీ అందరూ కూడా మరి సహకరించి ఇంత అద్భుతంగా మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కారంపూడి మండల సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఇప్పుడు మరి నూతనంగా ఎన్నికైనటువంటి పిడుగురాళ్ళ మన కారంపూడి మండల RMP PMP అధ్యక్షులుగా ఉన్న ఎన్నికైనటువంటి మన చంటి గారిని కూడా వేదిక మీద కోరుకుంటా ఉన్నాం.
ఒకసారి మొత్తం బాబు. మధ్యలో మధ్యలో మధ్యలో
మొత్తం మొత్తం.
ఏరా?
ప్రెసిడెంట్ గారు క్లాప్స్ కొట్టండి.
సీనియర్ కారంపూడి మండల సీనియర్ నాయకులైనటువంటి మన కేశవులు గారు, మస్తాన్ రావు గారు, శ్రీనివాసరావు గారిని కూడా స్టేజ్ మీద కోరుతున్నాము.
మేము కూడా వస్తాం మీతో పాటు. మీరు వస్తే మేము కేశవులు గారు, కేశవులు గారు, సైడన్నా నువ్వు సాయి
దా సైదా
సెలవు మనోళ్ళకి.
అడిగి వస్తున్నాడు.
ముందుకు
దా జమాలు రే.
స్టార్ట్ చేసిన
ఇద్దరు
నెత్తినేసేయండి.
చేయండి.
దా.
చేయండి. సైదా కూడా కాకుండా అది ఏం పర్లేదులేండి.
అంటే ఏ రా బాబా,
ఉండాలి, ఏంది మనమేగా.
సీనియర్ అందరు మన ఆయన కలిసి అంటే క్లాప్స్ కొట్టండి. మీ అందరికీ ముందు కొద్దిగా వెనకొచ్చి కూర్చున్నాడు.
10:30 11.
ఓకే ఓకే.
కలుద్దాం.
కాదు, ఒక్క నిమిషం ప్రెసిడెంట్ మాట్లాడి.
ప్లీజ్.
అది
నా బాబానా.
అది.
నా.
ఓకే.
వీడియో.